మానసిక, శారీరక దృఢత్వానికి క్రీడలు దోహదపడతాయని టీడీపీ యువనేత ముసిని బాబురావు అన్నారు. ఆదివారం స్థానిక 9వ వార్డు వెంకటేశ్వర నగర్లో ఉన్న డెల్టా హాస్పిటల్ వెనుక వాలీబాల్ కోర్టును తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రారంభించారు. టీడీపీ యువనేత ముసిని బాబురావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాలీబాల్ కోర్టును టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, టీడీపీ నాయకులు ఉప్పులూరి జానకి రామయ్య, బుడ్డిగ రవి, నక్కా దేవీప్రసాద్, విశ్వనాథ రాజు, కందికొండ అనంత ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ యువనేత ముస్లిం బాబురావు మాట్లాడారు. యువత మొబైల్లో గేమ్స్కు అలవాటు పడి శారీరక, మానసిక దృఢత్వంపై దృష్టి పెట్టడం లేదని ఆవేదన చెందారు. నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆదేశాల మేరకు ఆయన సొంత స్థలంలో యువతకు ఉపయోగపడేలా వాలీబాల్ కోర్టును ఏర్పాటు చేసినట్టు తెలిపారు. విద్యార్థుల చదువుతో పాటు క్రీడలపై కూడా దృష్టి సారించాలనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సలహా మేరకు వాలీబాల్ కోర్టు ఏర్పాటు చేశామన్నారు. ఈ అవకాశాన్ని యువకులు సద్వినియోగం చేసుకుని క్రీడల్లో రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శశికుమార్, దుర్గాప్రసాద్, రాము, మురళీకృష్ణ, సంగమేశ్వరరావు, నాగబాబు తదితరులు ఉన్నారు.
నేను కూడా వచ్చామను బాబురా, బాబురా నాయకుని వచ్చామను.
ఒకసారి ఒకసారి
చైర్మన్ గారు మీరు కూడా కొట్టండి.
తేవడం కష్టం అవుతుంది.
ఉండండి ఉండండి ఉండండి. ఎందుకన్నా ఎవరు లేరు అలా కూడా.
బాబు హలో.
నమస్తే అండి. 9వ ward Delta hospital back side volleyball court కట్టడం జరిగిందండి. మొత్తం అంతానే రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఇటీవల దుర్గమ్మ పూజల నిమిత్తం బర్మా కాలనీ దగ్గరికి రావడం జరిగింది. అక్కడ పిల్లలందరూ కూడా ఆడుకోవడానికి స్థలం లేదండి అని చెప్పేసి అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే ఆయన స్థలాన్ని అప్పచెప్పి దీన్ని ఎలాగన్నా కొద్దిగా బాగా చూడమని చెప్పారు. దానికి ఈ స్థలాన్ని మొత్తం అంతా కూడా బాగు చేయించి పిల్లలు దానికి సంబంధించి ఆడుకోవడానికి వీలుగా పిల్లలందరూ ఒక చోటకు చేరి ఆడుకుని అన్ని రకాలుగా బాగుండేటట్టు కానీ పిల్లల చెడు మార్గ కోర్టును కూడా చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అయితే ఈ ప్రోగ్రాం దానికి సంబంధించి మా సిటీ ప్రెసిడెంట్ మజ్జి రాంబాబు గారు, అలాగే కార్పొరేటర్స్ కానీ లేకపోతే బీసీ శెట్టిబలిజ గౌడ్ దానికి సంబంధించి చైర్మన్ గారు అని కుడుపూడి సత్యబాబు గారు వీళ్ళందరూ రావడం జరిగిందండి. ఈ ప్రోగ్రాం దానికి సంబంధించి పిల్లలందరికీ కూడా మంచి దారి చూసి స్పోర్ట్స్ మీద మంచి ఇంట్రెస్ట్ కలుగుతుందని, ఈ మధ్యన పబ్జీలో అవన్నీ కూడా సెల్ ఫోన్స్ ఇచ్చుకుని కూర్చున్నారు పిల్లలు. కానీ పిల్లలందరికీ కూడా ఆటలు ఆడడం వల్ల అన్ని రకాలుగా కూడా బాగుంటుందని చెప్పేసి ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ కోర్టు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. నమస్కారం, నా పేరు బాబురావు, రాజమండ్రి 9వ వార్డు.